ఏంట్రా మీ ఆటలు ముగ్గంతా మీ వల్ల పాడైపోయింది చూడండి ముగ్గేందుకు ఇక్కడ వేసుకున్నారు మీరు ఒరే వాకిట్ లో ముగ్గేసుకోకుండా పెరట్లో వేసుకుంటారా వెళ్ళి మీ ఇంటి ముందు ఆడుకోండి బాల్ బాల్ గీలు ఇవ్వడం కుదరదు పోన్రా పొమ్మంటుంటే స్కూల్కి వెళ్ళకుండా ఆటలు అంటారు మధ్యాహ్నం భోజనానికి వస్తున్నాయి కోడి కూర ఉండేసి నాకు కోడి కూర వండడం రాదండి హలో హలో

వెలుతులు ఇట్టు కరివేపుల ఇట్టు పచ్చిమొలగ ఇట్టు అని శేషం ఇప్పుడు టొమాటో కూడా యాడ్ అయి ఉంది అది పోరే మీ ఊరు నుంచి చుట్టాలు వస్తున్నారా లేదురా మరెందుకు ఎన్ని కోళ్ళని కొట్టావు ఆయన ఫ్రెండ్స్ తో పాటు భోజనానికి వస్తారని చెప్పారు మావి ఫ్రెండ్స్ కోసం ఉండి పడుతున్నావు నువ్వు అవును ఈ మ్యాటర్ తెలుసు కోళ్ళని పట్టేవనా కాదు లేవండి ఏరా ఎందుకంటే

పిల్ల మొగుళ్ళు తిన్న పెళ్ళాలు తినాలంటే మనం జీవితాంతం ఉండాల్సిందే వాళ్ళు బయటే ఎక్కువస్తారు ఆస్తి ఎంతున్నా ఎన్ని పని పాట లేకుండా కొంపులో పడి మెక్కుతాడు ఈ పాటికి సగం ఆస్తి తగలెట్టేశాడు ఇక మిగిలింది ఈ ఇల్లు ఆ తోట ఒక్కటే ఇవి కూడా చేయి జరిపోకుండా నువ్వే చూసుకోవాలమ్మా పిల్లాడు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేకుండా పెరిగాడు వాళ్ళ మావయ్య చేత మాటలు వినే ఇలా అయ్యాడు నువ్వైనా మంచి చెడేదో నేర్పించమ్మా ముప్పై ఏళ్ళగా గాలిది వల్ల తిరిగిన ఈ సన్నాసుల్ని మన నెత్తిన అంటగట్టి పెళ్లం రాగానే మారిపోయి మనకు కట్టుకుని తిరుగుతారనుకుంటారు ఈ మాయిదారస్తులు వీళ్ళని మార్చడానికి మనం వచ్చాం లేదా ఈ యదవుల కోసం మనల్ని కనిపడేసింది ముప్పై ఏడగా ఈ ముస్లిం ఆయాలను మర్చలేని మొదలష్టపత్రం ఎందుకున్నట్టు ఏం పీకినట్టు దిక్కుమాలిన సావసం దిక్కుమాలిన ఫ్రెండ్స్ పది పైసలకు పనికిరారు పనికిమాల తాగడానికి పుట్టినట్టున్నారు ఎవరి దగ్గర ఏమీ లేదంటున్నారు మరి రోజు తాగడానికి డబ్బులు ఎలా వస్తున్నా లేదా అని మమ్మ డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరి తాగి చేస్తారు ఎందుకన్నా నీ అంటే నీకు అస్సలు పడదు ఎవర్రా చెప్పింది ప్రతి మగాడికి పెళ్లవంటే బేభత్స అని ఇచ్చావరా అది పక్కన పెళ్ళ ఉండాలి కొంపలో కాలిగి కుంటేటోడు చోడు పక్కూరికి రికార్డింగ్స్కి వెళ్ళాడంట అట్ట ఉంది ఇళ్లు చేసే యవ్వారం ఏదో ధర్మానికి కట్టుకొని కొంపలున్న కానిచ్చేస్తున్నాం గాని మనం బరి తెగిస్తే భార్య దేశమే తట్టుకోలేదురా ఇన్ని ఈ రంగాలు పలుకుతున్నాయే కురికి భరించగలరా ఈ మగదోలు బిడ్డను కనీ ఆ ఒక్క రోజు వాళ్ళకి నొప్పి కానీ ఆ బిడ్డను పెంచడానికి నానా సంకల్ నాకి మనం అనుభవించే నొప్పులు చూసావా ఏది చాన్సో ఉంటుందిరా ఆ ఒక్క రోజైనా కన్న బిడ్డకి ముడ్డి కడిగి నీళ్ళు పోయమనండి చూద్దాం అప్పట్లో మా అవ్వ ఇంటి పనులు పొలం పనులు చేస్తా పది మంది పిల్లల్ని కని పెంచి పెద్ద చేసింది ఇప్పుడు ఒక్కరిని కనీ వాళ్ళని పెంచడానికి వాళ్ళ అమ్మని పిలిపించుకుంటున్నారు దీనికి తోడు గుడ్డలు కోమేస్తాం పిండి కోమేస్తాం చట్నీ కోమేస్తాం మిషన్ ఆన్ చేయడం కూడా ఒక పనేనా అందుకే చెప్తున్నానరా మగాడికి అసలు అసలు పనున్నా లేకపోయినా పొద్దున్నే లేచి టెన్షన్ గా బయటకి వెళ్ళిపోవాలి తెల్లారుజామున రోడ్డు ఎక్కిన నా కొడుకు నైట్ సీరియల్స్ అయిపోయా గాని ఇంటికి చేరకూడదు అప్పుడే వాడు హాయిగా బతకాలి ఉదయానే ఏదో పని ఉండేసినట్టు టెన్షన్ రెడీ అయ్యి వెళ్ళిపోతారు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఏం పీకుతున్నారో తెలియదు ఇంటి పెద్ద అనే పేరు మాత్రం తగిలిస్తారు కానీ బీరువాలో చొక్క తగిలిన చూడు తీసేస్తారు దీపావళి దసరా సంక్రాంతి అని ప్రతి పండక్కి చీరలు కొని బీరువా నిండా పేరు చేస్తారు కాని గమనించా ఏడాది ఒక్క చీర కూడా మనం కొన్నట్టుగా ఎప్పుడు చూడు ఆ కంపు కొట్టే ముష్టి నైట్ వేసుకునే తిరుగుతారు నిజమే అన్న ఫంక్షన్లకు తప్ప ఎప్పుడు చూసినా దగ్గర కొట్టిన ఇటు కనిపిస్తారు ఏదో సిలిండర్ గొట్ట చుట్టినట్టు అలా చూస్తే ఎలా మూడొత్తదన్నా చెయ్యి రాత్రి ఇంటికి వెళ్ళే అప్పటికి ఒక సిల్క్ చీర కట్టుకుని మూర మల్లెపూలు ఎట్టుకుంటే అప్పుడు కదన్నా మూడొచ్చేది మన తాతలు పదిహేను మందిని కన్నారంటే ఎలా చెప్పు చీరలే కదా కారణం చీర కన్నా ప్రపంచంలో సెక్స్ అయిన డ్రెస్ లేదురా కానీ కట్టుకొని చావరు కదా కట్టి కనబడితే కదా సత్తా తెలిసేది చీర కట్టుకొని సింగారించుకుంటే పెద్ద పొడిచే వాళ్ళగా పోజులు ఒక్క పిల్లాని కంటానికి నేను పడ్డ పాటలు నాకే తెలుసు వీళ్ళ ఫేసులకి నైటీయే ఎక్కువ మాటి మాటికి పెళ్ళాన్ని కోపంగా చూడాలి వాళ్ళు ఎంత కోపంగా చూస్తారో మనం అంతకన్నా కోపంగా చూడాలి కారణమే లేకపోయినా సరే ప్రేమగా దగ్గర పిలిచి లానొక్కటి పీకే అలొక్కటి పీకే లోపు మనం తిరిగి రెండు పీకేలే నే చెప్పేది ఏంటంటే పెళ్ళాలనే వాళ్ళు మెత్తగా చెప్తే मार్రో మొత్తితేనే मारతారు నేను చెప్పేది ఏంటంటే మొగుళ్ళు సెంటిమెంట్ తో కొడితే मार్రో చెప్పుతో కొడితే मारతారు పదండి పద పద మందిడే కాలి ఆల్ మామయ్య ఫోన్ ఇడి ఏ మాంసు మీ ఆవిడతో ఓసర్ మాట్లాడాల ఇదిగో మాట్లాడి ఏం మాడమంట అదే మధ్యాహ్నం చేసిన కోడి వేడి చేయమను మల్లె లాంటి ఇడ్లీలు రెండు వాయిలు పొయ్యి మీద పెట్టమను మనం ఇంటికి వెళ్లేలోపు ఇడ్లీలు వేడివేడిగా తీసిపెడుతుంది టైం కరెక్ట్ గా సరిపోతుంది తీయట్లేదు మాంసు ఇడ్లీ తీయట్లేదా ఫోన్ తీయట్లేదు మాంసు ఏంటి మాంసు ఎందుకు ఆపమన్నావు నీతో మొత్తుకున్నాను కదరా పెళ్ళ ముందు పళ్ళు ఇక్కడ వచ్చేద్దు స్ట్రిక్ట్ గా ఉండు అని చెప్పానా విన్నావా స్ట్రిక్ట్ గానే ఉన్నాను మాంసు స్ట్రిక్ట్ గా ఉంటే ఫోన్ ఎత్తాలిగా నువ్వు మళ్ళీ ఫోన్ చేయి ముగుడు ఫోన్ నుంచి ఫోన్ వేస్తే ఫస్ట్ ఇంక ఎత్తిందా అది మంచి పెళ్ళం ఆ దొంగ ఎత్తలేదు కాబట్టి అది ఖచ్చితంగా పెంకి పెళ్ళం చెప్పేది నగర సచివాలుడు అర్జెంట్ గా నీ కంట్రోల్ లో తెచ్చుకో లేదా నీ జీవితం మన చుట్టం ఆ చట్టంగా వెళ్ళాలి కేతే కేతే ఎందుకని వెనక వైపు నుంచి వచ్చారు ముందు తలుపు నువ్వు తెరిచిపెట్టుంటే గుండా నేనెందుకు వస్తాను చెప్పు ఓ లేట్ అయిపోయింది కదా నిద్ర చేసింది నన్ను వడ్డిస్తాను మామ్స్ చెప్పింది కరెక్టే దీన్ని ఇంకోలా డీల్ చేయాలి రండి వచ్చి ఏందది అన్నం కాదు పొద్దు నుండి నా అన్నం ఎవడైనా రాత్రి తాగొచ్చి మిగిలిపోయిన సద్దికుడు మెక్కుతాడా తాగొచ్చారా మొగుడు నైట్ లేట్ గా వచ్చాడంటే తాగొచ్చాడనే అర్థం అది ప్రశ్నించే హక్కు పెళ్ళానికి లేదు ఓ ప్రశ్నించకుండా ఇంకెవరు ప్రశ్నిస్తారట పెళ్ళానికి సమాధానం చెప్పడమే మొగుడు పనా రోజు మొత్తం ఆ పని చేస్తుంటే మిగతా పనులు ఎవరు చేసేది ఏం పనులుంటాయి మొగుడంటే ఏంటో చెప్పనా రోజు ఉదయాన్నే బయటికి వెళ్లి రాత్రి ఇంటికి వచ్చే వరకు ఎంతమందిని కలవాలి ఎంతమందితో మాట్లాడాలి ఎంతమందితో గొడవ పడాలి ప్రతి రోజు ఒక యుద్ధం లాంటిదే మొగుడికి న్యాయంగా మాట్లాడాలంటే యుద్ధంలో గెలిచి ఇంటికొచ్చిన మొగుడికి ప్రతి రాత్రి ఆడి భార్య చక్కగా హారతిచ్చి గొట్టెట్టాలి ఎవరికి ఊరంతా బలాదూరు తిరిగి వచ్చే పనిలేని మొగుళ్ళకా తెలుసండి మీ గురించి మీ గుంపు గురించి అంతా తెలుసు నాకు అన్నీ అంటే మొత్తం అన్ని ఎలా తెలిసింది తెలుసుకున్నాలే వచ్చి రాగానే పయ్యా అదే మొగుడు ఎక్కడికి వెళ్తున్నాడు ఏం చేస్తున్నాడని మనిషిని టిక్కాని పెట్టడం లచుడు నా గురించి నువ్వు ఏమేమి తెలుసుకున్నావో అదే నేను అర్థం చేసుకుని బుద్ధిగా కాపురం చేసే పంజుడు అది మానేసి మందలిత్తాను మొగుడిని మారుతానని ఏదైనా చేసావో ఏందా సూపు చాలా మంది కారణమే లేకుండా పెళ్ళాన్ని కొడతారు కానీ నేను కారణం ఉంటేనే పెళ్ళాన్ని కొట్టాలని ఒట్టెట్టుకున్నా నా చేయి చూసావుగా రాడించేద్దా కేసు మీ గ్రామానికి నీటి పారుదల పథకం కింద ప్రభుత్వం పదిహేను లక్షలు విడుదల చేశారు మీరు ఆ డబ్బు దానికోసం వాడకుండా మీ సొంత పనుల కోసం వాడుకుంటున్నారని కేసు పెట్టారు ప్రభుత్వం ఇంకా డబ్బే శాంక్షన్ చేయలేదు అంతలోనే సొంత ఖర్చులు వాడుకున్నారు మొత్తం దోచుకున్నారు ఏంది నా పోయిన డబ్బు మంజూరు అయినట్టు మీరు సంతకం చేసి తీసుకున్నట్టు క్లర్క్ సాక్ష్యం చెప్పాడండి అన్నాధారాలు పక్కాగా ఉన్నాయి ఏంది మాంసు ఏంది పంచాయతీ మన క్లర్క్ అడ్డం ఎవడో గేమ్స్ ఆడుతున్నాడు ఎవరు మాంసు సంఘ సేవ చేతి ఎన్ని కామనే ఉన్న వదిలేస్తారు లేని వాళ్ళ దగ్గర దోచుకుంటారు నువ్వు చట్టంతో మాట్లాడి బెయిల్ క ఏర్పడిచేయి పదవే మొగుడు ఆయన లేరు బయటకి వెళ్ళారు బెళ్ళారి కొత్తలోనే పెళ్ళారి కోపం కుదిరేసి ఆడు బయట ఏం పిగుతున్నట్టు చూడడానికి బక్కకు ఉన్న బలవాల్సిన చోట బాగానే బాల్సి కసక్లా ఉన్నావు కేరళలో పెళ్లి చేసుకోవడానికి నీకు మక్కడే దొరకలేదా ఆంధ్ర దాకా వచ్చి అటు ఇటుగా నుండి చేసుకున్నాం పెన్ కుట్టి కేరళా ఓ కుల్లారా వండి అంజి మురే నోకియా మానసి విట్టి నీంగిల్లా నీ నోకియా నోకియా కాదురా సాంసంగ్ చూడు కోర్టులు కట్ చేట్టి ఫ్యాక్టరీలు పెట్టించాను అవి మూయించాలని నీ మొగుడు ప్రెసిడెంట్ కోర్టులో పెట్టారు ఖాళీగా ఉన్నారని నాలంటోని కెలికారు కేసు కోర్టుకు వచ్చే టైంకి ప్రెసిడెంట్ బయట ఉండకూడదని ఒక్కలో తోయించాను ఇంకా మిగిలింది నీ మొగుడు ఒక్కడే కోర్టుకు రాకుండా అని నువ్వే ఆపాలి ఏంటి పలుపు ఎక్కువే అనుకో నీ మెడ్లో ఉన్న తాళి తెంచి కొత్త తాళి కట్టిస్తాను దానికి మన చాలా మంది ఉన్నారులే నువ్వు కంగారు పడుకో ఏమంటారా पना है? ఏంది అట్ట పగిలిపోయింది ఎట్ట పగిలింది ఫ్యాక్టరీ ఓనర్ రౌడీలతో వచ్చి బెదిరించాడు ఓ ఏమన్నాడు మిమ్మల్ని కోర్టుకి రావద్దని చెప్పాడు వస్తే ఏం చేస్తాడంట అన్ను ఏమీ పీకలేడు ఇదిగో ఈ రిమోట్ మాత్రమే పగల కొట్టగలడు మొగ్గుడు ఇంట్లో లేని టైం చూసి వచ్చి ఒంటరిగా ఉన్న పెళ్ళం కాడ ఏ రంగం ఎత్తాడా కోర్టులో తీర్పు రాని అప్పుడుంది నా కొడుక్కి ఇటా చూడు ఆయన చూసి నువ్వేం భయపడకు ఇదంతా ఇక్కడ మామూలే ఇంతవరకు నువ్వు భయపడే కేరళ అమ్ముకుటి కావచ్చు కానీ ఇక మీద ధైర్యమైన తెలుగు అమ్మాయిలా మారాలి అర్థమైందా అర్థమైందా అని అడిగా బాగా అర్థమైంది